లో పత్తిపాడు నియోజకవర్గ మాలల ఆత్మీయ సమ్మేళన సమావేశం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ పాల్గొన్నారు. జిల్లాలో పత్తిపాడు నియోజకవర్గంలో సుమారు యాభై వేల మంది ఓట్లు ఉన్నాయని, మాలల్ని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా బలసాని కిరణ్ కుమార్ను పెట్టినా కూడా మాలలు ఐక్యంగా ఉన్నామని అన్నారు. ఇప్పుడు బలసాని కిరణ్ కుమార్ వ్యతిరేకించలేదు, కానీ పత్తిపాడు నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ కావడంతో బలసాని కిరణ్ కుమార్కి వైఎస్ఆర్సీపీ అధిష్టానం కేటాయించింది. దానికి మాలలు అంగీకరిస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో మాలలు ఐక్యంగా నడవాలని అన్నారు.
మా ఓటు బ్యాంకు ఎక్కువగా ఉందని కానీ, లేకపోతే మేము మాలలం అని ఏ రోజు కూడా మేము భావించలే. ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి అరవై మూడు కులాల వాళ్ళందరూ కూడా మా సోదరులు అని భావించినటువంటి సందర్భాలు అనేకం. ఈరోజు మన రాష్ట్రంలో పత్తిపాడు నియోజకవర్గంలో సుమారు యాభై వేల ఓట్లపై కలిగినటువంటి మాలల్ని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా బలసాని కిరణ్ కుమార్ గారిని పెట్టినా కూడా దాన్ని మాలలు ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు. సరే, ఆయన వచ్చిన తర్వాత ఏదైతే అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష ఎస్సీ రిజర్వ్ స్థానం ఉందో ఆ స్థానంలో అంబేద్కర్ గారి విగ్రహాలకి దండ లేకుండా ర్యాలీగా పోయిన సందర్భాలను మేము చాలా సిగ్గుపడతా ఉంటాం. ఈరోజు బలసాని కిరణ్ కుమార్ గారు అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొలిటికల్ రిజర్వేషన్స్లో ఎస్సీలకి స్థానం కల్పించకపోతే ఈరోజు నువ్వు పత్తిపాడులో కంటెస్ట్ చేసేవాడివా? ఈరోజు ఒక నియోజకవర్గంలో భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న కులాలు ఉంటాయి. అందరినీ కలుపుకుపోవటమే పొలిటీషియన్ యొక్క లీడర్షిప్ క్వాలిటీ. అందుకు భిన్నంగా నీ సామాజిక వర్గీయులను హక్కును చేర్చుకుంటూ మాలల్ని దూరంగా పెట్టడం అన్నది అది మాలల ఆత్మగౌరవానికి నువ్వు దెబ్బతీయటం అని చెప్పి ఆ పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాలకు సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి, అయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మా ప్రాణం, మా కుల పార్టీ, అది మా కుటుంబ పార్టీ, అయినా కూడా మా పార్టీలో మాకు కనీసం ప్రాతినిధ్యం కూడా లేదనేటువంటి వాపోయిన విధానానికి.